వాళ్ళ అక్క కూడా ఉన్నారు. మీకు ఈ విషయం గురించి మీకు ఎంతవరకు తెలుసు?
ఫస్ట్ ఆ సూసైడ్ నోట్ నోట్ చూసిన తర్వాతనే ఇది విషయం అనేది నాకు తెలుసు. తను ఎంత యాక్టివ్గా ఉన్నా కూడా ఆ, అన్ని చెప్పేది, బట్ ఈ విషయం మాత్రం నాకు చెప్పలేదు. నేనైనా ఏది ఉన్నా కానీ ఇంట్లో డాడీకి చెప్పకపోయినా కానీ ఫస్ట్ చెల్లెకి చెప్తుండే. నాకు ఇది కావాలి అని అంటే, తినడానికి నాకు చిప్స్ కావాలన్నా కూడా మా చెల్లెకి చెప్తే మా చెల్లె మమ్మీ డాడీకి పోయి తీసుకొచ్చేది. నేను అంత షేర్ చేసుకునేదాన్ని దాంతోని. అట్లాంటిది అది కూడా నాకు అన్ని చెప్పేది. కాకపోతే ఈ విషయం అనేది చెప్పడానికి వెనుకబడిందంటే ఎంత భయపడ్డదో, లేకపోతే నేనే పిరికిదాన్ని అని చెప్పేసి నాకు చెప్తే నేను ఇంకా కృంగిపోతానని అనుకోని చెప్పలేదో ఏమో. మేము ముగ్గురం సెన్సిటివ్, అది ఒకటే యాక్టివ్.
అంటే జనరల్ గా అక్క చెల్లెళ్ళు అంటే ఏదైనా విషయం అక్క నాకు ఇట్లా ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు అని చెప్పి షేర్ చేసుకుంటారు. మీరు తల్లిదండ్రులతో చెప్పకున్నప్పటికీ ఆ తోడబుట్టిన వాళ్ళతో అయితే చెప్పుకుంటారు. అంటే మీకు ఏమైనా చెప్పినట్టుగా?
ఆహా లేదు, ఇట్లా ఫ్రెండ్ సర్కిల్ తెలుసు నాకు, అది కూడా లైట్ గా తెలుసు. నేను ఎప్పుడు ఇంట్లో ఉండను కాబట్టి తనకి తనకి నాకు ఆ ఫ్రెండ్ సర్కిల్ గురించి అంత బాండ్ లేదు. మేము మా ఇద్దరికి మంచి బాండ్ ఉండేది. కానీ ఫ్రెండ్స్ చెప్పేది ర్యాండమ్ గా, ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఈ అబ్బాయి నా క్లాస్మేట్, నోట్స్ నోట్స్ తెచ్చుకున్నా అది అని చెప్పేసి చెప్పేది. కానీ ఇట్లా ఇట్లాంటి ఒక రిలేషన్ గురించి నాకు ఎప్పుడు షేర్ చేయలేదు, అది నాకు తెలియదు. దట్టు నిన్న వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి ఈ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసింది. తను మహబూబ్ నగర్ చెందినవాడు, వాళ్ళ ఇన్స్టాలో పరిచయం అని చెప్పేసి ఒక అమ్మాయి మాకు ఇదంతా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మాకు తెలిసింది. అప్పటి వరకు మాకు కూడా తెలియదు అసలు ఈ మొత్తం మ్యాటర్. ఆమె దగ్గర నుంచి మేము ఇదంతా తెలుసుకోగలిగినాం అట్లీస్ట్.
వాళ్ళ పెద్దనాన్న కూడా ఉన్నారు, ఆ పెద్దనాన్నతో కూడా మాట్లాడదాం. మీకు ఎంతవరకు తెలుసు ఈ వివరాలు?
మీడియా మిత్రులకు నమస్కారం. మా బిడ్డ ఈ సూసైడ్ చేసుకున్నాక వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మాకు తెలిసిన వివరాలు ఏంటి అంటే, వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయి ఈ విధంగా ప్రేమ ప్రేరేపణకు లోనైపోయి మా బిడ్డను ఫైనాన్షియల్గా మరియు ఈ స్టడీ పరంగా డిస్టర్బ్ చేస్తూ ఆమె సావుకు కారణమైనరు. వారి ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, వాళ్ళ తల్లిదండ్రులకు ఎందుకు శిక్ష పడాలి, ఒక అబ్బాయే కదా అన్యాయం చేసింది అనేది అనుకుంటారు. కాదు కాదు, దాంట్లో ఉన్న డీటెయిల్స్ ఏంది అంటే, మా అమ్మాయి రాసిన సూసైడ్ నోట్లో వాళ్ళను కూడా వాళ్ళను కూడా అడిగిందట, గిది గిది పరిస్థితి అని చెప్పుకుంటే, నీ డబ్బులేందే, నువ్వేందే, నీకన్నా అందగత్తెలు ఉంటారు, మా మమ్మల్ని చేసుకుంటారు నువ్వేంది అనే బెదిరింపులకు లోన్ చేసి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి ఆమెను ఎలా అన్ని టార్చర్స్ అన్ని. ఇప్పుడు ఒక మనిషి చనిపోతుంది అంటే చనిపోవడానికి గల కారణాలు ఎన్ని టైట్ చేస్తే అట్లా చావుకు నిర్ణయం తీసుకుంటారు. ఆ విధంగా మా బిడ్డను చావుకు కారణమైన వారిని ప్రభుత్వం ద్వారా వేడుకుంటున్నది ఏంటి అంటే వాళ్ళను తల్లిదండ్రులతోటి పాటు ఆ అతన్ని కూడా కఠినాతి కఠినంగా శిక్షించి ఉరిశిక్ష ఫస్ట్ ఉరిశిక్ష అమలు జడ్జి గారిని కూడా వేడుకుంటున్నాం. ఇట్లాంటి ఇన్స్టాగ్రామ్లో ప్రేమ పేరు అంటూ చేసిన యువతను చాలా మందిని మోసం చేస్తున్నారు. అట్లాంటి మోసగాళ్ళ వాళ్ళలో ఈ యువత పడుతుంది. యువతకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇట్లాంటివి పడకూడదు. ఇన్స్టాగ్రాము అది అప్పటి మందమే ఏదో ఫ్రెండ్షిప్ లెక్కలే చేసుకోవాలి కానీ దాన్నే లోకం అనుకొని దాన్నే లోకంగా జీవించడం కరెక్ట్ కాదు. యువత కూడా నేను చేతులెత్తి.
We want We want We want We want We want.
Justice! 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 Mamidi Akhila, Mamidi Akhila, Mamidi Akhila. ఇలాంటి అరాచక బుద్ధి ఉన్న మనుషుల్ని, ఇలాంటి అరాచక అరాచక బుద్ధులు ఉన్న మనుషుల్ని వారిని ఉరి తీయాలి. We want justice! We want justice! We want justice!